నమస్తే. ప్రస్తుతం అయితే మనం స్థానికంగా దేవరకద్ర నియోజకవర్గం కౌకుంట్ల మండలం రేకులంపల్లి గ్రామ పంచాయతీలో అయితే ఉన్నాము. స్థానికంగా గ్రామస్తులకు సంబంధించి గత కొన్ని సంవత్సరాలుగా వాళ్ళు పుట్టకాలం నుంచి ప్రస్తుతానికైతే ఒక రోడ్డుకు సంబంధించిన సమస్య అయితే ప్రస్తుతం ఎదుర్కొంటున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా ఏదైతే రోడ్డు ఉందో ప్రస్తుతం కొంతమంది ఆక్రమణ వల్ల మాకు రోడ్డు లేకుండా జరిగిందని చెప్పేసి వారి మాటలు అయితే చెప్తున్నారు. సో ప్రస్తుతం ఏం జరిగింది ఏంటిదని చెప్పేసి వారి మాటల్లోనే మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
చెప్పదు నేను.
ఏం పేరు పెద్ద మనిషి?
అరవై సంవత్సరాలు అవుతుంది సార్, అరవై డెబ్బై సంవత్సరాలు.
ఉమ్. ఉమ్.
అయితే అప్పటి నుండి ఈ రోడ్డు ఉండే, ఇప్పుడు ఇప్పుడు నడుమంతలో తీసేసింది ఇది.
ఉమ్. ఉమ్.
కానీ మేము పుట్టక తొలగ కూడా ఉంది ఈ రోడ్డు, బండ్లు పోతుండే, మంది నడుస్తుండే, అంతా చేస్తుండే సార్.
అంటే ఎందుకు తీసేసారు?
ఏదికి నాది సర్వే నెంబర్ ఈడుకుందంటని చెప్పి చేసి సర్వే నెంబర్ చేసి తీసేసిండ్రు.
ఇప్పుడు సర్వే నెంబర్ ఏడు వరకు ఉందా?
సర్వే నెంబర్ ఈడి వరకు ఉందంట మా దడి కాడికి ఇట్లా నాది భూమి.
ఉమ్.
అప్పుడు తీసేటప్పుడు ఎవరు రాలేదు సార్.
ఉమ్. ఉమ్.
సర్పంచ్ కూడా చెప్తే కూడా వినపారు, వినపోతే ఇంకా అందరు వెళ్ళిపోయారు. ఇంకా చేసి పెట్టి తీసేసి
తీసేసారు. మరి కొన్నేళ్ళ నుంచి ఉంది, ఇప్పుడే తీయాల్సిన అవసరం ఎందుకు?
ఇప్పుడు నడమంతలు ఏం లేదు సార్. ఇది మేము చిన్నప్పటి నుండి చూస్తున్నాం, ఇటుకెళ్ళి నడుస్తున్నాం, బండ్లు పోతున్నాం, అంతా చేస్తున్నాం సార్.
ఉమ్. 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 ఎంత ఉంటుంది మీ ఏజ్? ఎంత ఉంటుంది?
మా నాకు ఉంటాయి డెబ్బై ఉంటాయి
ఎనిమిది అంటే సార్ ఎనిమిది.
సో డెబ్బై ఎనిమిది ఏళ్ళు అంటే మీరు పుట్టకపోదు నుంచి ఇట్లనే ఉంది.
సార్ డెబ్బై దాకా సార్.
ఉండే సార్. ఇది కూడా ప్లేట్లు తీసుకున్నాం సార్.
ఉమ్.
తీసుకొని కూడా ఇది కూడా ముప్పై నలభై ఏళ్ళకి వస్తుంది
ఉమ్.
అది ప్లాట్ ప్లాట్ క్యాన్సల్ సార్.
ఇది ప్లేట్లు. అయితే గొల్లలు మేము తీసుకుంటే ఏమైంది అంటే బాలప్ప మీద బచ్చన బచ్చన మీద
బాగా
బాలప్ప చెప్తుండ్రు.
ఉమ్.
అయితే ఇంకా పిండికి పడి వచ్చి గుడిసెలు పీకేసి అన్ని పీకేసి గొల్లలు ఓళ్ళు రాకపోయి కుమ్మరాలను కూడా తీసుకున్నాం, అవి అట్లే బాయ్. అయితే కంకులు ఎదురు కిసరెడ్డి కొలిచిండు ఆయన, పెదమంచి నారాయణ ఉండే.
ఉమ్.
అంటే ఆ పెదమంచి ఎదురకిసరెడ్డి ఏమైంది అంటే ఇది పోతుంది, పెదమంచి ఉన్నప్పుడు సర్వే నెంబర్ చేసుకొని ఇది గొల్లోళ్ళు కుమ్మరోళ్ళు లేకుంటే పోతుంది చూడండి అంటే ఆయన అన్న కాడికే మాట కట్టుబడిపోయి.
ఉమ్.
అయితే అది ఆయన చెప్పినట్టు ఏంటంటే ఇది పోకుండా సార్ ఇండ్లకు
ఇప్పుడు ఆ ప్లాట్లు పోయినాక పైసలన్నా కట్టించారా?
లే పైసలు ఏం లేదు సార్.
లేదు సార్, మాకు పైసలు లేదు, ఒక్క పైసలు లేదు సార్.
ఉమ్.
లేదు, బంగారం అమ్ముకొచ్చి ఇచ్చాం సార్.
గెంటీలు బంగారం వచ్చి తీసుకున్నాం ఆ కొద్దిన
అప్పుడు
మరి ఇప్పుడు అడిగితే ఏమంటున్నారు?
పడితే లేవు,
లేదు ఎక్కడ పైసలు
కేసు పెట్టాను.
ఉమ్.
కేసు పెట్టిండ్రు లేవు,
కేసు పెట్టింది
మీ మీదనే.
మా మీద
మా మీద కేసు పెట్టింది. మళ్ళీ ఉంటా
ఉమ్.
లేవు. గొల్లలు కూడా అడుగు సారు.
ఉమ్.
ఈ
పైసలు మొత్తం ఉన్నాయి సార్, పైసలు
ఎకరా పొలం సార్ అది.
యాభై అరవై మంది మొత్తం ముట్టినాయి పైసలు, కాగితాలు కూడా సగం ముట్టినట్లు ఉన్నాయి,
నలభై ప్లాట్లు సార్.
ఉమ్.
కాగితాలు కూడా ఉన్నాయి.
ఇప్పుడు మీరు పట్టా తీసుకున్నప్పుడు రిజిస్ట్రేషన్ ఏమి ఇవ్వలేరా?
కాయం సార్, ఇదే కాయం సార్ అది
రోడ్ల బాండ్ పేపర్లు ఇచ్చాను.
ఉమ్.
తిప్పట్టు తిప్పట్టు
ఉమ్. ఇది నీ ప్లాటా?
అందరి ఉమ్మడిగా
ఇది అందరూ సార్ రెండు మాకు రెండు ఉన్నాయి, అక్కడ ఉన్నాయి.
అందరి మొత్తం ఒకే సార్. నలభై మంది తీసుకుని నలభై ప్లాట్లు రాసింది అందుట్లో.
ఉమ్.
మాకు ఆ కళ ఇచ్చిన కుమారుల ఇళ్ళకి దగ్గర ఇంకొంచెం రాసింది.
ఉండ ఊళ్ళే ఉండ బంద్ చేయి.
ఊళ్ళో ఉండదు, ఇక్కడ ఓటుకే కదా.
సరే,
అన్ని కాగితాలు అట్లా ఉండిపోయినాయి అందరికీ.
అందరికీ ఉన్నా సార్.
నమస్తే, నా పేరు భువనేశ్వరి, మా ఆయన పేరు రాజశేఖర్.
ఇంకెవరు మాట్లాడండి.
గత ప్రభుత్వం ఏమవుందో ఏమో తెలియదు కానీ ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతకు మొత్తం రోడ్డు మొత్తం తీసేసేసారు. మా రోడ్డు అసలు నా పెళ్ళై టెన్ ఇయర్స్ అవుతుంది. అంతకుముందు మా పుట్టక ముందు నుంచి ఉన్నదంట ఈ రోడ్డు. అయితే యాక్చువల్గా వన్ ఇయర్ అవుతుంది రోడ్డు తీసేసి. నా పిల్లలు రోడ్డు తీసేసినాక టూ టైమ్స్ కింద పడి చేతులు ఇరిగినాయి, విరిగినాయి, చూపించినాం. అయినా కానీ ఎవరు పట్టించుకోలే. మస్తు తిరిగిండ్రు కలెక్టర్ ఆఫీస్కి, గ్రామ పంచాయతీకి, అన్నీ అన్నీ వాళ్ళకు ఇచ్చేసిర్రు నోటీసులు, అన్నీ పోయి తీసుకో సంతకాలు చేపించి ఇచ్చొచ్చిండ్రు. ఆయన ఎవరు పట్టించుకోలే. ఆయన ఇప్పుడు కూడా ఇప్పుడు ఈ ప్రభుత్వం అన్న పట్టించుకుంటుందని మా ఒక వినతి. ఇంకొకటి ఈ రోడ్డు కావాలి మాకు, ఎందుకంటే అన్ని ఏళ్ళ నుంచి ఉన్న రోడ్డు ఇప్పుడు తీసేసిండ్రంటే ఇంకా ఎట్లా పిల్లలు అయినా మా అత్తమ్మ పింఛన్కోవాలంటే ఒక ఆటో కావాలి, ఆమెకు పక్షవాతం ఉంది, ఆమెకు ఏడుకోవాలన్నా చాలా ఇబ్బంది సార్. ఆ డౌ ఆ రోడ్డు అంత డౌన్ అయ్యిందంటే ఆ రోడ్డు అంత ఉంది, ఈ రోడ్డు ఇంత డౌన్ చేసిండ్రంటే వాళ్ళు జేసీబీ అది ఇది పెట్టి తీసేపించిండ్రు. అట్లా తీసి తీసేపించిండ్రని మా ఆయన కంప్లైంట్, మా ఆయన మీద టూ టైమ్స్ ఇచ్చిండ్రు కంప్లైంట్, మా ఆయన అడ్డుకున్నాడని. అప్పుడు మా ఆయన ఒక్కడే ఉన్నాడు, ఊర్లో ఎవ్వరు లేరు, అందరు పొలాలకు పోయిండ్రు, అక్కడ వేరే వేరే పనిలో పోయిండ్రు. మా ఆయన ఉన్నాడని మా ఆయన నేను కలిసి ఆపినాం. అయితే మా మీద వాళ్ళు కోపం మీద కంప్లైంట్ ఇచ్చేసిండ్రు, టూ టైమ్స్ ఇచ్చిండ్రు.
కంప్లీట్
ఇంక ఎస్ఐ సార్ వాళ్ళందరూ వచ్చి మాట్లాడిండ్రు, చేసిండ్రు. కానీ మాకైతే ఈ రోడ్ కావాలి సార్, ఎందుకంటే చాలా ఇబ్బంది అవుతుంది. రోడ్డు ఉంటే మాకు ఒక ఆటో అన్నా వస్తుంది, ఏదన్నా వస్తుంది. మేము ఏమన్నా తీసుకోవాలంటే వెంకటగిరికి పింఛన్కి వస్తుంటే కూడా మంది ఆడ రోడ్డు లేదని నడుచుకుంటూ వెళ్తున్నారు, బైక్ ఇక్కడ ఆపేసి అంత ఇబ్బంది పడుతున్నారు.
అది
మా పిల్లలు అయితే అసలుకి ఆ డౌనల్ ఉంది కాబట్టి కింద పడుతున్నారు. మా గేట్ ఎంత ఉందో ఆ గేట్ కాడ మొత్తం తీసేసిర్రు రోడ్డు మొత్తం, ఆ నుంచి ఆడ వరకు తీసేసినందుకు ఇబ్బంది చాలా అవుతుంది సార్. మీ మా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది, జిఎంఆర్ ఉన్నారు, అందరు ఉన్నారు కదా, ఇప్పుడు మాకు ఈ రోడ్డు కావాలి, రోడ్ ఇస్తే చాలు
జిఎంఆర్ ఈ స్థానిక లీడర్లకు చెప్తుంటే ఏమంటున్నారమ్మా?
చేపిస్తామంటున్నారు అందరు. చాలా మంది అట్లా చేపిస్తాం చేపిస్తాం అంటున్నారు. కానీ ఇప్పుడు మీరు ఈ మీడియా వచ్చి ఇక్కడికి వచ్చిందంటే బీజేపీ ప్రభుత్వం వాళ్ళు ఇక్కడ తీసుకొచ్చిండ్రు, తీసుకొచ్చి మీకు చెప్పి సమస్య తీరుస్తామని అనుకుంటున్నాం ఈ సమస్యని.
సమస్య
మేము పుట్టినప్పటి నుండి మేము దీంట్లోకి వెళ్ళి తిరుగులాడుకుంటూ ఉంటే చెట్లు గిట్ల బాగా మొలిచిండే, అవన్నీ మొత్తం పీకిచ్చి ఇప్పుడు ఏం చేసి సర్వే పెట్టుకొచ్చినాం.
భయపడతారు ఎందుకు?
మాది మా సొంతం భూమి, మా దాంట్లోకి వెళ్ళే కాలువ ఉందని వాళ్ళు మాట్లాడుతుండ్రు.
సర్వే కూడా మేము లేనప్పుడే పెట్టుకున్నారు.
అది సర్వే అంటే మేము ఎవరం లేవులే, వాళ్ళంతా కోళ్ళు వచ్చి రెండు మూడు కిత్తలు తిరిగిండ్రు, అట్లా ఇక్కడ చూసుకున్నారు, చూసుకొని తీసుకొచ్చి ఆనిచ్చి ఇంకా జేసీ పెట్టి తీసేవాటిండ్రు.
సార్ మాకు చెప్పారు సార్, సార్ మాకు నోటీస్ ఇచ్చలేరు సరే.
కానీ మేము చిన్న ఉన్నప్పుడు అయితే దీనిలోకి వెళ్ళి తిరుక్కుంటా చేసుకుంటా అంతా బాగున్నాము.
నోటీసులు ఇచ్చితే మేము సంతకం పెట్టలేదు సర్వే కూడా.
వాళ్ళు కూడా మా చేతన కలిసి ఉండ్రి. ఈ ప్లాట్లు ఏం చేసి మా ఇండ్లు ఇక్కడ ఉన్నా కలిసి మాకే ఇచ్చిండ్రు. అప్పుడు తొలితే వేరే వాళ్ళకి ఇచ్చిర్రు, మళ్ళీ తిరిగి మాకు ఇచ్చిర్రు.
వాళ్ళ బిడ్డ
మాకు ఇచ్చి.
కూడా మళ్ళీ వాళ్ళు లాగేసుకుంటారు.
మరి ఊళ్ళో మాట్లాడినాడు పెద్ద మనుషులు ఏమని?
పెద్ద మనుషులు వచ్చిన ఇప్పుడు మాకు ఇచ్చినప్పుడు మేము వచ్చే వరకు తొలుత ఇచ్చిన వాళ్ళు వాళ్ళు వాళ్ళ నాయన ఇంకోళ్ళకి ఇచ్చిండే వాళ్ళ తాత. వాళ్ళ ఊరికి వచ్చి మా రాళ్ళని మొత్తం బీకేసిరి. వీళ్ళకి మాకు కొట్లాట ఎందుకు అవుతుంది, మేము కాముకుంటామని మేము కాలుకున్న వరకు వాళ్ళది కూడా ఎగిరిపోయి కోట్లు వేసిండ్రి, మొత్తం వెళ్ళిపోయింది.
సార్ ఉప సర్పంచ్ సార్ ఉప సర్పంచ్ చెప్తా అంటే ఏమంటాడు, నాకు తెలియక మీ ఇష్టం చేసుకోని చెప్పన్నాడు.
ఇప్పుడు బాట అయితే ఇంకా బాట కూడా లేదు, మొత్తం సర్వేలా నా దాంట్లోకి వెళ్ళి ఒక కాలువ పోయింది కదా, నా దాంట్లోకి వెళ్ళి తీసుకుపోయినాను పెట్టిండ్రు.
సర్పంచ్ చెప్తే ఏమంటున్నాడు?
ఇంకా సర్పంచ్ ఇక్కడ ఊంగొడుతున్నాడు, అక్కడ ఊంగొడుతున్నాడు,
సర్పంచ్
ఉమ్.
ఇంక ఎటు లేకుండా అయిపోయింది మా
చెప్తా చదువుతాం చెప్తా
ఇంకోటి సార్, ఈ ఊరికి ఉన్న బాటలు మొత్తం పట్ట పొలాల్లోనే ఉన్నాయి.
పరిస్థితి. ఇంకా సర్పంచ్ని ఏమనలేకపోయినాం, ఇంకా ఇష్టం ఏమైనా చేయండి, మాకు ఎప్పుడేమో న్యాయం చేయలే.
అవునా, ఈ ఊరుకున్న బాటలు మొత్తం పట్ట పొలాలనే. అయితే ఈ ఇంతవరకు ఈ రోడ్డు యథావిధిగా ఉన్న రోడ్డును వాళ్ళు అక్రమంగా వచ్చి జేసీ పెట్టి తొలగించారు. మేము అడ్డం వచ్చినాం, జేసీ పెట్టి ఎందుకు తొలగిస్తున్నాం, ఎప్పటి నుంచో మేము పుట్టక ముందు ఉన్న రోడ్లు అని చెప్పి అడ్డం వస్తే మా మీద పోలీస్ కంప్లైంట్లు ఇచ్చిండ్రు.
ఏం లేదు.
ఎస్ఐ సార్ కూడా వచ్చి చూసి ఇది ఊరు సమస్య కదా, మీరు మీరు కాంప్రమైజ్ చేసుకోండి అంటే సరే మా ఊర్లో పెద్ద మనుషులతో మాట్లాడి కాంప్రమైజ్ చేసుకోండి అని చెప్పిండు.
ఉమ్.
పెద్ద మనుషులు మాట్లాడితే కూడా ఎవరు మాట్లాడితే వినలేదు ఇంకెవరి మాట.
ఉమ్.
వాళ్ళు మాట్లాడేటోళ్ళు కూడా సరే ఇంకా ఆయన ఇంటలేడు మేమేం చేస్తాం అన్నట్లు పోయినరు. మేము ఇంతవరకు కలెక్టర్తో పోయినాం, ప్రజావాణిలో ఇచ్చినాం, కంప్లైంట్ ఇచ్చినాం, ఎమ్మెల్యేతో పోయినాం, ఎంఆర్ఓతో పోయినాం.
ఉమ్. ఉమ్.
ఎంఆర్ఓ సార్ కూడా వచ్చి చూసిపోయిండు చూసిపోయిండు ఎంఆర్ఓ సార్ కూడా మాట్లాడి క్లియర్ చేస్తామన్నాము, కానీ ఏది చేయలేదు.
ఉమ్.
ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యే సార్ని కూడా రెండు మూడు సార్లు కలిసి వచ్చినాం, మొత్తం ఆ వెంకటేశ్వర్ని పోయి ఒక ఇరవై ముప్పై మంది పోయి కలిసి వచ్చినాం.
ఆల వెంకటేశ్వర రెడ్డి. ఉమ్. ఉమ్.
సర్పంచ్ని కూడా తీసుకుపోయి ఆయన ఎంఆర్ఓ ఫోన్ చేపించి సాల్వ్ చేపిస్తున్నాడు సాల్వ్ చేపిస్తున్నాడు, ఏది కాలేదు.
ఉమ్. ఉమ్.
ఇంకా తర్వాత ఇప్పుడున్న ఎమ్మెల్యే దగ్గరికి పోలే పోలే
ఇప్పుడున్న ఎమ్మెల్యే చెప్పిర్రా? జిఎంఆర్ గారు
కాదు సార్,
ఇంకా పోలేదు పోలే ఆయన దగ్గరికి.
టీఆర్ఎస్ పార్టీ
ఎలక్షన్ టైంలో కూడా ఏమైనా సమస్య అయినా తోడు తీసుకొచ్చారు?
సమస్య గ్రామస్తులకు చెప్పినాం, పార్టీ లీడర్లు ఉంటారు కదా,
ఏం లేవు సార్,
అవు.
మరి మా సమస్య ప్రధాన సమస్య ఉంది, ఈ సమస్య తీర్చాలి, మేము ఇంతమంది ఒక నలభై ఇండ్లకు మాకు బాట లేకుండా అవుతుంది, ఇబ్బంది అవుతుంది అంటే సరే చేపిస్తామన్నారు కదా, ఇంతవరకు ఎవడు పట్టించుకోలేదు, చేయలేదు.
చేద్దాం చూద్దాం.
ఇప్పుడు ఈ రోడ్డు వల్ల ఎంతమంది లబ్ధి పొందుతున్నారు?
మొత్తం ఇప్పుడు నలభై కుటుంబాలకు రోడ్డు బంద్,
నలభై కుటుంబాలు సార్.
నూరు నూట యాభై మంది ఉంటారు.
నూట యాభై ఉన్నారు.
నూట నూట యాభై మంది. ఇంకోటి సార్, వెంకటగిరి రైల్వే స్టేషన్ నుంచి ఈడి వరకు ఉన్న రోడ్డు మొత్తం పట్ట పొలాలు వేసుకున్నదే.
ఆ.
అయితే మేము సొంతంగా పట్ట పొలాలు వేసుకున్న రోడే, అదేమి గవర్నమెంట్ రోడ్డు కాదు, వేరే కాదు,
అవు. ఊరు కోసం ఇచ్చిర్రు.
ఊరు కోసం
ఊరి కోసం ఇచ్చిండ్రు. ఇప్పుడు ఈ పక్కలో ఆయన ఆయన పొలంలో మూడు ఎకరాలలో పోయింది
నాది మూడు ఎకరాల పోతే పోయింది బాట,
ఉమ్.
రోడ్డు ఇరిచేసిండ్రు.
మేము అందరం నోరు
ఉమ్.
అట్లా అందరు మరసంగానే ఉన్నారు.
మూసుకొని ఉన్నాం.
ఈయన ఒకటే నాకు నా భూమిలో ఉంది, నాకు కావాలని తీసేసిండు. ఇప్పుడు నలభై కుటుంబాలకు ఇబ్బంది అవుతుంది, అందుకే మాకు రోడ్డు శాంక్షన్ చేయాలని చెప్పి కోరుతున్నాం.
ఈ రోడ్డు పోయి రైలుకు పోయినా బస్సుకు పోయినా మా మా అత్తారింటికి పోయినా మా వాళ్ళ ఇంటికి పోయినా ఇదే బాట పోయి ఇట్లే పోతుండే. ఇంతవరకు దాన్ని ఏం చేయలేదు. అతను నల్ల ఇచ్చిండు, పైప్ లైన్ వేసిండు, సరే అన్నాడు, ఈ ప్లాట్లు అమ్మిండు, మళ్ళీ రాళ్ళు వాతిచ్చిండు. మేము వాతిన మా ఇలావాడి పాలు చేసి ఇప్పుడు ఏమో ఎవరు చెప్పకుండా చేయకుండా నాకు ఆడకుండా చేయకుండా చెప్పని సర్వే తీసుకొచ్చి కొలత పెట్టి చేసి తీసిండు. అది చేసి మేము వద్దు శ్రీనివాసరెడ్డి అని చెప్పాను. ఆ మంచి చేసి మంచి వినకుండా వాళ్ళకు మా కిరా వస్తానని చెప్పని తీసుకొచ్చి పెట్టి మొత్తం చేసిండు. వచ్చిన రెండు గాలు మొక్కిన వద్దు తీసేయకోబా అని చెప్పి వద్దు నచ్చ అంటే లేదు నా దాన్ని నీ ఎవడు వస్తే బాగాలేకుండా కాంపిస్తాను అని చెప్పి అంటే సరే పని ఏం చేస్తావు బాగా అందరూ అని చెప్పని నేను మటుకేసి
ఉమ్. ఉమ్. ఇప్పుడు కంప్లైంట్ ఉందా మీ పైన? కేసు ఉందా ఏమన్నా?
మా పేరు మా పేరు కూడా కేసు ఏం పెట్టలేరు.
ఉమ్.
ఇంతవరకు కేసు పెడితే కూడా మా తిరిగి వచ్చినాం సార్.
కేసు ఇక్కడ పెట్టి సార్, అక్కడ ఇదే ఈ భూమి అని చెప్పని ఆ ఒక కేసు పెడితే మేము అందరం పోయి సార్ పోయి వచ్చాం
మా మీద కేసు పెట్టింది
ఉమ్.
పోలీసు
సార్.
ఈ రూమ్ తీయాలంటే మేము పెట్టింది సార్.
సార్ అది కాదు సార్, మాకు రోడ్డు కావాలి, ఈ నేలకెళ్ళి ఉన్న రోడ్డు తాత ఇచ్చిండు.
ఇప్పుడు దీన్ని దున్నేసిండా?
దున్నే సార్, దున్నే సార్.
దున్నేసాడు సార్
సార్ జేసీ పెట్టి సార్ సార్ పోయినా సార్,
మరి దున్నేటప్పుడు మీరు అడ్డుపడలేరా?
అడ్డుమతి ఎవరు వస్తారు సార్
సార్
ఎవరికి చెప్పలేదు, తెలియదు.
మాకు
కేసు పెట్టిన సార్. మధ్యాహ్నం వచ్చిండు, ఎండాకాలం రోజులు అందరు ఇక్కడ పనులకు పోయిండు.
ఇంకా టైం లాస్ట్ కొట్టేసి అదిగో ఆ బాట ఎట్లా మళ్ళీంది అక్కడ
ఆ జేసీ ఆయనకు చెప్పినాం, శ్రీనివాసరెడ్డి ఆయన పేరు, వద్దు పెట్టొద్దు అంటుగా అప్పటికి మా మాట వినకుండా తీసుకొచ్చి అయిపోయి పెట్టిండు, ఎప్ప చేసిండు. ఆ జేసీ రాకుండా పని కాకుండా వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు పని చేసి
వాళ్ళంతా కాంగ్రెస్ వాళ్ళు, నేను వాళ్ళు చెప్పారు.
మాది రేకులంపల్లి గ్రామం, కౌకుంట్ల మండలం.
బాపాటిగా మనం తీసుకున్నాం భయం.
మాకు గత కొన్ని రోజుల నుంచి మాకు ఈ ప్లాట్లు తీసుకున్నాం మేము. ఉమ్మడిగా అందరూ కుమ్మరి వాళ్ళు, కాటికే వాళ్ళు, తెలుగు వాళ్ళు, గొల్లోళ్ళు అందరు కలిసి నలుగురు అన్ని కులాల వారు కలిసి ఒక ఎకరా వరకు దాదాపు ఒక ఎకరా వరకు నలభై కుంటలు ప్లాట్లు అందరం కలిసి తీసుకున్నాము. అందరు కలిసి ఒకటే కాగితం రాసి ఇచ్చిండు, బాండ్ కాగితం. ఆ బాండ్ కాగితం ఉండడం వల్ల ఒకరు ఉత్తరం పెట్టుకొని లేదు ఉంది లేదు అనుకుంటే కొద్ది ఆలస్యం జరిగింది. ఆ పాతకాలంలో చేసుకోలేకపోయినాం. మళ్ళీ తర్వాత ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్లో చేసుకుందామని మేము ప్రయత్నం చేస్తే మాకు ఇప్పుడు కాగితం ఉంది కానీ మేము ఇప్పుడు చేసి ఇయ్యము, మేము ఇది కాదు అది లేదు ఇది లేదు అని చేస్తే వాళ్ళు చేస్తలేరు.
చచ్చిపోయినాక చేసుకో అన్నాడు వాళ్ళు.
వాళ్ళు చేయడానికి కూడా మేము మస్తు ప్రయత్నం చేసినాం. కలెక్టర్ దగ్గర పోయినాం, ఆడికి ఈడికి చేసినాం, అంతా చేసినా కానీ మేము కోర్టులు వేసుకున్నాం, ఆడ వేసుకున్నాం, ఈడ వేసుకున్నాం అని కోర్టుకు తిప్పుతున్నారు. కోర్టు కూడా ఎన్ని రోజులు తిరిగినాము. మా ఉమ్మడిగా ఉన్నాం ఉన్నందున మేము ఎక్కువ తిరగలేక మేము కొద్దిగా ఆలస్యం అయింది. వాళ్ళకు కోర్టు నుంచి ఏం వచ్చిందో మాకు తెలియదు కానీ వాళ్ళు ఇప్పుడైతే ప్లాట్ ఒక ఎకరా వరకు మాకు దాదాపు అది అట్లే ఉంది, ఇప్పటి వరకు ఏం చేయలేదు. చెట్లు అవి ఉంటే వాళ్ళు వీకేసుకున్నారు. మేము కూడా ఆపినాం, చెట్లు కూడా వీకొద్దు మాకు ఉన్నాయి ఇవి వద్దని చెప్పినాం. అయినా బలవంతం చేసి అట్లే బెదిరించి వాళ్ళు చెట్లు వీకేసి అన్నీ చేస్తున్నారు. దాని పక్కనే ఇక్కడ రోడ్డు ఉన్నది, ఇళ్ళది కూడా రోడ్డు మేము ప్లాట్లు వేయకముందు నుంచి రోడ్డు ఉంది. రోడ్డు బాగా రోడ్డు నడుస్తూనే ఉండే, మేము కూడా నడిచినాం, ఇదేం ధ్యానం అయినా ఇదే చూసినాం. వాళ్ళు ఇప్పుడు వచ్చి ప్రస్తుతానికి ఈ రోడ్డు కూడా కదా ఆరు నెలల కిందట తీసేయడం జరిగింది. ఈ రోడ్డు కూడా ఎప్పటి నుంచో మాకు అనుబంధంగా మా ప్లాట్లకు అనుబంధంగా కూడా ఉండేది. ఇప్పుడు అది లేదు ఇది లేదు, రెండు ఏది లేవు, మీకు ఏది లేవు, అంతా నాదే రాజ్యం నాదే నాదే చేసుకుంటా ఎవరు అడిగేటోళ్ళు లేరు. ఊళ్ళో గ్రామస్తులు కానీ పెద్ద మనుషులు కానీ ఎవరు గట్టి అడిగేటోళ్ళు లేరు, చెప్పేటోళ్ళు లేరు. అన్ని కోర్టు నుంచి అన్ని కోర్టులో అన్ని ప్రూఫ్లు కావాలి, కరెక్ట్గా రావాలి, అందరు రావాలంటే మేము ఉమ్మడిగా ఉండి వెళ్ళలేకపోతున్నాం. ఉమ్మడిగా ఉండడం వల్ల ఒకరు వస్తే ఒకరు రాలేకపోవడం వల్ల ఆలస్యం జరిగి మాకు వెనకబడిపోయినాం. ఇప్పుడు గ్రామస్తులు కానీ రాజకీయ నాయకులే కానీ ఇప్పుడు మన జేఎంఆర్ కానీ వాళ్ళు కానీ ఎవరైనా సరే ఇది అందరికి కూర్చోబెట్టి మాట్లాడి ఈ తీర్పు చేసి అందరికీ పంచితే బాగుంటుంది, మంచి పేరు ఉంటుందని కోరుకుంటున్నాం.
రేకులంపల్లి విలేజ్ దాదాపు ఈ రోడ్డు ఏమంటే నేను చిన్నప్పటికి వెళ్ళిన అంటే యాభై రెండు సంవత్సరాలు నాకు. చిన్నప్పటికి ఈ రోడ్డు మీద ఆడుకున్నాము, ట్రాక్టర్ నడిపినాము, మరి ఇట్లా మేము ట్రాక్టర్ తీసుకుపోతుంటే ఈ ఇండ్లకు మొత్తం రాయి మా ట్రాక్టర్తో పెట్టినాం. ఇదంతా ఒక బాట ఉంది, ఇదంతా దాదాపు పన్నెండు ఫీట్ల రోడ్ ఇది. అయినాక దాదాపు నాకు అంత ఐడియా లేదు, ఇరవై ఇరవై సంవత్సరాల క్రితం విఐపి సంస్థ అని ఒక సంస్థ ఉంటుంది, విఐపి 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 సంస్థకి వెళ్ళి అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఫండ్స్ మేము ఇస్తే ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళు ఇచ్చారు. ఇక్కడికి వెళ్ళి ఇంకటి వరకు మీరు వచ్చిన రోడ్డు చూసిండ్రు, అప్పుడు రోడ్ వేయించాము ఇది. అంటే విఐపి సంస్థకి వెళ్ళి రోడ్ వేయించాము ఇది దాదాపు ఇరవై సంవత్సరాల క్రితం ఇది.
ఇది ఒక రాజకీయ కక్షతో దాంతో బట్టి తీసుకున్నారు. కాంగ్రెస్ వాళ్ళు పెద్ద లీడర్స్ ఉన్న మొత్తం ఆ జేసీ అయినా కాంగ్రెస్ ఆయన్నే, నేను తీస్తే ఆయన ఆయన్నే. మళ్ళీ నిన్న వచ్చి మళ్ళీ నేను బెదిరించింది ఇక్కడ తీపిస్తాను చెప్పి. ఖచ్చితంగా అయితే ఇది చేయకపోతే ఖచ్చితంగా ధర్నాలో రస్తారు ఒకరు ఖచ్చితంగా చేస్తారు.
ఇది గ్రామస్తుల మాటల్లో మనం దాదాపు ప్రతి ఒక్కరికి దాదాపు ఇక్కడ నలభై నలభై నుంచి యాభై ఇండ్ల వరకు అయితే దాదాపు నూరు నుంచి నూట యాభై మంది జనాభా అయితే ఈ యొక్క రోడ్డుతో వల్ల వాళ్ళకి లబ్ధి చేకూరుతుంది. గత కొన్ని సంవత్సరాలుగా దాదాపు నుంచి కొందరు ఎనభై సంవత్సరాల నుంచి వంద సంవత్సరాల నుంచి కూడా మేము చూస్తున్నాం ఈ రోడ్డుని. అప్పటి నుంచి ఉన్న రోడ్డు ఈ మధ్య కాలంలోనే ఇక్కడ చాలా మంది ఇంకొక విషయం ఏమిటంటే ప్లాట్లు, ఇది ఒక ప్లాట్ల విషయంలో చేసి కూడా ఒక రియల్ ఎస్టేట్ అనే విధంగా అనేక మంది దాదాపు ఇరవై ముప్పై మంది ప్లాట్లు కూడా కొనే ప్రయత్నం అయితే చేసిరంట. వారికి ఉమ్మడిగా ప్రతి ఒక్కరికి అందరికి ఒకే విధంగా ఒకే రిజిస్ట్రేషన్ ఫామ్ కూడా ఇచ్చిరంట. ఇప్పుడు దాన్ని కూడా లేదు, వాళ్ళకు ఒకవేళ ప్లాట్లు తీసుకున్నా మళ్ళీ దానికి రిటర్న్గా వాళ్ళకి ఏదైతే కొన్నారో అమౌంట్ కూడా మాకు తిరిగి ఇవ్వలేరు అని చెప్పేసి ఈ రోడ్డు వల్ల వర్షాకాలం వస్తుంది, అనేక అవస్థలు మాకు రోడ్డు పైకి వెళ్ళడానికి అయితే వేరే దారి అనేది లేదు కాబట్టి మాకు ఈ రోడ్డు అనేది మళ్ళీ పునర్నిర్మించాలని చెప్పేసి స్థానికంగా అనేక మంది లీడర్లకు సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ గారు కావచ్చు, ఎమ్మెల్యే గారికి ఇంతకుముందు ఉన్న పాల వెంకటేశ్వర రెడ్డి గారు కూడా అనేక మందికి మేము కలెక్టర్ గారికి కూడా వినతి పత్రాలు అయితే ఇచ్చినాం. కానీ మా సమస్య పట్ల ఎవరు స్పందిస్తలేరు అని చెప్పేసి వారి ఒక ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఇకనైనా ప్రభుత్వం కావచ్చు, ఇక్కడ ఉన్న నాయకులు దీనిపైన దృష్టి కేంద్రీకరించి ఈ రేకులంపల్లి గ్రామస్తులకు కావచ్చు, ఇక్కడ ఉన్న నలభై యాభై ఇండ్లో ఉన్న ప్రజలందరికీ న్యాయం చేయాలని చెప్పేసి కోరుతూ.